కోడలి విద్య కాదు, లక్ష వరాలు పోసిన అల్లుడు కొడుకు కాదు. అమ్మనే పిలుపు లోపల ఎంతటి కమ్మడితనం ఉన్నది. పిలవని పిలవని మతి పులికించను, ప్రేమను వర్షించను, ఆయాసములో ఆనందములో పిలిచేతలు పలుకు అమ్మ అని అంటారు. రేపు రేపటికల్లా మా మోకాలు ముగలికయ్యి మోసేదనకయ్యి ఒకవేళ మా కన్నబడి చచ్చిపోతే మా కాట్నాల గగ్గి పెట్ట ఒక్క కొడుకున్నాడు గాని ఆగో సచ్చిన నాడు ఏడు సేడి బిడ్డలు. నా భర్త వచ్చే సమయం సన్నమవుతున్నదా అని కన్న తల్లి సుభద్రాదేవి ఆగో సన్నవారి మేము సరివల్ల వంటలు, వీటి వారి మేము బిందల్ల వంటలు, సొట్టు వారి మేము తొంతుల్ల వంటలు, పంచపక్ష పరమహన్నాలతోడి నా భర్తను వేడుకుంటానని భర్త రాకడకెదురు చూస్తున్నది ఆ కన్న తల్లి.
వాళ్ళన్న
వారి పిలగా ఎనికటి కాలాన భర్తలేదే ఏ భార్య అయినా ఇక్కడంత అన్నదిరపోదురటరా.
ఆడోళ్ళని
ఎంత ఆలస్యమైనా భర్త రాకడకెదురు చూసేదట. కానీ నా ఈ కాలము నా తల్లులు ఉన్నారయ్యో అయ్యో, చేసుకున్న భర్త ఏదన్నా పని మీద బయటికి పోయిందనుకో వాడు పోలీస్ చెట్టల్లో పడి సావని అని మంచి మంచి అన్న వదిలి మాడి చెక్కలు ఉంచుతున్నారే పెద్ద మల్రెడ్డి నా తల్లులు. కత్తనుకోలేదు కన్న తల్లి సుభద్రాదేవి. నా భర్త నాకు దేవుడు, నా భర్తే నాకు భగవంతుడు అనుకోని ఆగో భర్త రాగలకెదురు చూస్తున్నది. ఓ పెద్దలారా, కత్తిరికాడ రాజు రాజ్యమేలిండు, దేశమేలిండు, రాజ్యము దేశము సుందరి రామన్న చేతుల పెట్టిండు. ఆగో రాజు నా గుర్రం పేడిగచ్చిండు. రాజు ఎక్కేది మానగాడు గుర్రం తిరిచాడు గుర్రం మీది గుర్రం నిప్పులాది చేదు ఎక్కి అగ్గి కొల్లు బావులాది పల్లెము గుర్రానికి నల్ల మందు నా పిల్లు తిరగనుండ నీళ్లు వాసి అందమైన గుర్రానికి అరటాకు మెత్తలేసి ఉప్పించి గుర్రం వేసుకొని ఆగో భార్య ఉంట భవనాల మేడికి బయలుదేరిపోతున్నాడే శుభసేన రాజు.
ఏం అట్లా అయిపోయిన వస్తుంది.
ఎట్లా బయలుదేరిపోతున్నాడు? పొడిస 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 పొద్దు పొడిసరా నాగులో నాగమల్లే దారిలో, పొద్దు పొడిసరా నాగులో నాగమల్లే దారిలో.
లేపు వరుణ్ రవి, నీకోసమే
ఏయ్ పొడిస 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 పొద్దే పొడిసే నాగులో నాగమల్లే దారిలో, పొద్దే పొడిసే నాగులో నాగమల్లే దారిలో.
సీటు కోసం. ఏం రాకుండా సార్ వస్తుంది. లేపు.
ఏయ్! ఏయ్! జర లేపుతారు లేపుతారు. అరే
చలో ఈ గోల గుర్రం పోతడే నాగులో నాగవలే దారిలో.
ఏయ్! వాళ్ళదంటారు, వాళ్ళదే అనుకుంటారు.
తోవల గుర్రము తోగిపోతదే నాగులో నాగవలే దారిలో, తోగిపోతదే నాగులో నాగవలే దారిలో. ఇక గుర్రం పోతున్నదే గురుడే పోతున్నాడు, గుర్రం పోతున్నదే గురుడే పోతున్నాడు. ఎక్కడెక్క గుర్రము దేవదారి గుర్రము, చేలు గుర్రం పోతున్నది పోదా ఈగ బాలే ఈగ పోదా పోవాలే పోగిపోదా మలకడంటి రౌతులను మన్నువాడు లెక్కను. ఏ కాలి తుమ్ములేసరా కాని గుర్రము, కాలి తుమ్ములేసరా కాని గుర్రము. బోనల బేటీకి రాజే వస్తాడు. ఇయ భార్యను కన్నులా కన్నుల చూసేనా. ఇయ బావరావు చిన్నదానా నా భార్య,
వరుణ్ వరుణ్ గౌడ్.
ఇయ బావరావు చిన్నదానా నా భార్య, ఇయ బావ సుభద్రదేవి ఓ బామ, నీది శ్రీగల్ల మాగమమ్మ నా భార్య,
ఏయ్!
ఇయ చిన్నబోయనెందుకమ్మా ఓ బామ,
ఫ్రీ బస్సులో ఆధార్ కార్డు
నీ కళ్ళ మోకమమ్మ నా భార్య,
సత్యాన్ని మించిపోతుంది.
ఇయ వారిపోయేనెందుకమ్మా బంగారమా.
ఎట్లా?
ఓ బావ చిన్నదానా కులంకి కులగిరి మగువ నా భార్య సుభద్రాదేవి. ఎన్నడైనా వచ్చేది రాకడ చూసి 32 పన్ను ముద్దు పెట్టుకొని ముసి ముసి నవ్వులు నవ్వుకుంటా వచ్చి పచ్చిపాలతోటి నా ప్రాణాలు కలిగే దానివే ఎందుకొరకు నీ సిరికల్లాంటి ఒక చిన్న వైకనబడుతున్నదమ్మా. ఆగో ఇప్పటికైనా అప్పటికైనా అంటారు, ధనముంటే దాచుకోవాలి, కష్టమత్తే 10 మంది చెప్పుకోవన్ను అని అంటారు. భార్య కష్టం వస్తే భర్త చెప్పుకోవాలి, భర్త కష్టం వస్తే భార్య చెప్పుకోవాలి అని అన్నారు. నిన్ను ఎవరు ఏమన్నారమ్మా నా భార్య?
ఎవరు ఏమన్నారమ్మా నా భార్య?
బామా నా తోడి చెప్పలేవా బంగారమా?
అయ్యా నాతోని చెప్పలేవా బంగారమా?
అయ్యా నా తోడి చెప్పలేవా బంగారమా?
అయ్యా నాతోని చెప్పలేవా బంగారమా?
నాదా ఓ నాదా,
నాగరావు ప్రాణనాథ ఓ నాదా,
నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
నాగరావు ప్రాణనాథ ఓ నాదా,
నేను ఎన్నడూ ఏమడగలేదు ఓ నాదా,
నిన్ను ఎన్నడూ ఏమడగలేదే ఓ నాదా,
నన్ను ఎన్నడేమి కోరలేదు ఓ నాదా,
నిన్ను ఎన్నడేమి కోరలేదు ఓ నాదా,
నేను చేసుకున్న భార్యను ఓ నాదా,
నేను చేసుకున్న భార్యనే ఓ నాదా,
నీ భార్యను నేనున్నానయ్యా ఓ నాదా,
నీ భార్యను నేనున్నానయ్యా ఓ నాదా,
ఎన్నడూ చెడనాడలేదు ఓ నాదా,
నిన్ను ఎన్నడూ రాలేదు ఓ నాదా,
నా మనసులుంది ఒక్క మాట ఓ నాదా,
నా మనసు నుండి ఒక్క మాట ఓ నాదా,
నీకు విన్నవించుతున్ననయ్యా ఓ నాదా,
నేను విన్నవించుతున్ననయ్యా ఓ నాదా,
మనకు ఎక్కా గుర్రాలు ఉండే ఓ నాదా,
మనకు ఎక్కా గుర్రాలు ఉండే ఓ నాదా,
ఇక ఏలా రాజ్యాలు ఉండే ఓ నాదా,
మనకు ఎలా రాజ్యాలు ఉండే ఓ నాదా,
ఇక ఏనుగుల మీదయ్యా ఓ నాదా,
ఏనుగుల మీదనయ్యా ఓ నాదా,
ఇక మోసంత ఎండి మనకున్నదా,
ఆ మోసంత ఎండి మనకు మనకున్నదా,
ఇక గుర్రాల మీదనయ్యా ఓ నాదా,
నాదా గుర్రాల మీదనయ్యా ఓ నాదా,
ఇక మోసంత బంగారము మనకున్నదా,
ఇయ్యా మోసంత బంగారము మనకున్నదా,
చిన్న గుట్టాల మీద ఓ నాదా,
నాద చిన్న గుట్టాల మీద ఓ నాదా,
ఇక చిన్న యావుల మంద
ఓ నాదా,
చిన్నయ్య ఊర మంద ఓ నాదా,
పెద్ద గుట్టాల మీద
ఓ నాదా,
నాద పెద్ద గుట్టాల మీద ఓ నాదా,
ఇక పెద్ద యావుల మంద ఓ నాదా,
ఇయ్య పెయ్యాయ ఊర మంద ఓ నాదా,
పెయ్యాల మూల మంద
ఓ నాదా,
పెయ్యాల ఊర మంద ఓ నాదా,
లేత గుట్టల్ల నాదా ఓ నాదా,
నాలేత గుట్టాల నాదా ఓ నాదా,
చూడరా మందలైనా మనకున్నాయా,
చూడరా మందనయ్యా మనకున్నయా,
అన్నీ ఉన్నాయి గాని ఓ నాదా,
అన్నీ ఉన్నాయి కానీ ఓ నాదా,
అన్నీ ఉన్నాయి గాని ఓ నాదా,
అన్నీ ఉన్నాయి కానీ ఓ నాదా,
నా బాబగారి గర్భవంతు ఓ నాదా,
నా బాబగారి గర్భమందు ఓ నాదా,
అమ్మాని
పిలువనయ్యా ఓ నాదా,
అమ్మాని పిలువనయ్యా ఓ నాదా,
ఒక్క పిల్లలు లేరు ఓ నాదా,
ఒక్కడి పిల్లలు లేరే ఓ నాదా,
నాదా బాబంట పిలువనయ్యా ఓ నాదా,
అయ్యా బాబంట పిలువనయ్యా ఓ నాదా,
నాకొక్క కొడుకు ఉండే ఓ నాదా,
అయ్యా మనకొక్క కొడుకు ఉండే ఓ నాదా,
కొడుకు మంత ఓ నాదా,
మన కొడుకు మందరాజే ఓనారా,
మన కోడలు శశిరేఖ ఓ నాదా,
కొడుకు శశిరేఖ ఓనారా,
కోడలు ఉన్నదయ్యా ఓ నాదా,
కోడాలు ఉన్నారయ్యా ఓనారా,
నాది ఒక్క కొడుకు తోడనయ్యా ఓ నాదా,
మన ఒక్క కొడుకు తోడనయ్యా ఓనారా,
అమ్మాని పిలవనయ్యా ఓ నాదా,
అయ్యా అమ్మాని పిలవనయ్యా ఓనారా,
ఆడి విల్లన్నలేదు ఓ నాదా,
ఒక ఆడి పిల్లలేరు ఓనారా.
నాదా. ఏ ఆడవిల్లైనా ఏమని కోరుకుంటది? కొడుకులు పుట్టాలి, కోరికలు తీరాలి, బిడ్డలు పుట్టాలి, భ్రమలు తీరాలనుకుంటది. తను కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డది మహిళ కావాలనుకుంటదయ్యా. అందుకే అన్నారు, కావళ్ళు మోసతందుకు కన్న కొడుకులు కావాలి, కన్నీళ్లు తీసేతందుకే బిడ్డలు కావాలన్నారయ్యా. నాద ఒక్క కొడుకు తోడా, ఒక్క బిడ్డ నాదా, మనకు ఉంటే
ఒక కొడుకు తోడా, ఒక బిడ్డ నారా, మనకు ఉంటే నారా, మనకు ఉంటే నారా, రేపు రేపటి కల్లా, రేపు రేపటి కల్లా
మనకు ఉంటే నాదా, ఇక రేపు రేపటి కల్లా, రేపు రేపటి కల్లా బ్రతుకమ్మ పండుగ నాడు పెద్ద బతుకమ్మను పట్టుకొని నేను వెనుక పోతే, పెద్ద బ్రతుకమ్మను పట్టుకొని నేను పోతే, నా కొంగు పట్టుకొని కాదారి గౌరమ్మ పట్టుకొని కనకలమ్మ బండకాడ ఆడుకునే తందుకు నాకు కన్న బిడ్డ లేకపాయనయ్యా. అది కాకుండా అన్న చెల్లెళ్లకు వచ్చేది రక్త సంబంధం అంటే, ఆగో తోడ పుట్టినోళ్లకు వచ్చేది రాకిట్ల పండుగ అంటారు. మన ఎత్తు మన కొడుకు మంత మారాదు. రాకిట్ల పండుగ నాడు అక్క ఎల్లళ్ళు వచ్చి అన్నదమ్ములకు రాఖీలు కడితే మనెత్తు మన కొడుకు మంది ఆడవాళ్ళ ఒక చూసే కాలవస్తున్నదయ్యా. ఆడతల్లి ఏమని కోరుకుంటదంటే తను కన్నది కడుపు కావాలంటారు. తర్రైనా బొర్రైనా తన సేనే పండాలి, ఎడ్డుదో గుడ్డిదో తన కడుపు వండాలనుకుంటది. మంది సేళ్ళ అడ్డలు వండితే మనకేవు ముద్దు, సోడు వండితే మనకేవు ముద్దు, అర సోడు వండితే మనకేవు ముద్దు. మన సేళ్ళ అడ్డడు వండిన ముద్దే, సోడు వండిన ముద్దే, అర సోడు వండిన ముద్దే అన్నారు అవ్వలాలా. ఎంతైనా గాని నాదా, ఈ మగవాళ్ళ గుండంటేనే మోటు గుండంటారయ్యా. ఇప్పటికప్పటికి చూడుంది, అవ్వ మీద ఎంత ప్రేమ నన్నుండని, అయ్య మీద ఎంత ప్రేమ నండ ఉండని, ఒకవేళ గిట్ల కన్న తల్లిదండ్రులు గిట్ల మరణమైతే ఆ గిట్ల శవాలను వంట పెడితే నలుగురు కొడుకులుంటే తలాకుకిద్దరు కూర్చుండి, కాళ్ళ కట్లకిద్దరు కూర్చుండి, రెండు మొఖాళ్ళ సందున కుములుకుంట నాలుగు గీతలు గీతలు మొగోడు గాని ఆడ తల్లి లెక్క గొల్లెత్తి మొగోడు ఎడవరంటారే నాదా.
ఇక మనకు బిడ్డలుంటే ఒక్క బిడ్డ నాదా, మనకు ఉంటే నాదా, మనకెంత నాదా సంబురంబు ఉండు నాదా.
మనకు బిడ్డలుంటే ఒక బిడ్డ నాదా, ఇక మనకు ఉంటే నాదా, మనకెంత నాదా, సంబురమ్ము ఉంటూ బొమ్మ.
మనిషి అన్న తనువుకు మనము నిత్యము లేదు. ఇంట్లో ఎల్లన్నారు, ఎల్ల ఇంట్లో రేపు అంటున్నారయ్యా. రేపు రేపటి కాలాన జరిగింది ఎవరమైనా చెబుతాము గాని జరగబోయేది ఎవరు చెప్పరన్నారు నాదా. రేపు రేపటి కల్లా వృద్ధుల మనంగా మనం ముసలొల్లమయ్యి మోకాళ్ళు ముందడికయ్యి మోచేతులు వెనుకకాయి మంచంలో పడిపోయి మనం చచ్చిపోతే, మనం చచ్చిపోయిన వార్త ఏడు గంగలవతలున్న మన బిడ్డకు తెలవంగా అవలాల మామగారింటి కాడ మామ చచ్చిపోయిందట, మా బాబు ప్రాణం పోయిందట నాని కడుపుల దుఃఖముగా బిడ్డలు పెట్టుకొని అత్తగారు తొవ్వలు పెట్టి అమ్మగారు తొవ్వలు పట్టుకొని నామయ్య ఆఖరి ముఖమన్న చూసుకుంటానని ఏడు వాడాలెల్లా ఏడు వాడాలెల్లా అయ్యో మన బిడ్డ నాదా, మన బిడ్డ నాదా, ఏడుసుకుంటా నాదా, ఏడుసుకుంటా నాదా, మన ఇంటికి వచ్చి ఇక సచ్చినా మన మీద అది పొడుగుతామని ఏడబోతివే అవ్వా, నువ్వు ఏడబోతివే నానా, ఇక కనుపు మీదేసి మా కష్టమేమి అవ్వా, మా సుఖమేమి అవ్వా, మా బాధలేమి అవ్వా, ఇక నువ్వు చూసినావా, ఇక మీరు చూసినారా, మీరు కనికాకుల పాలు అవ్వ మమ్మల్ని వేసినారా, కనికకుల పాలు ఇక మమ్మల్ని వేసినారా, మన బిడ్డ నాదా.
ఏడు వాడాలెల్లా, ఏడు వాడాలెల్లా, మన బిడ్డ నాదా, మన బిడ్డ నాదా, ఏసుకుంటా నాదా, ఏసుకుంటా నాదా, మన ఇంటికి వచ్చి సత్యనా మన మీద పొడుగు కావాలి. ఏడబోతే అవ్వ, ఏడబోతే నాదా, కనిపు మీదేసి మా కష్టమేమి అవ్వా, బాధలేమి అవ్వా, మా బాధలేమి అవ్వా, మీరు చూసినారా, మీరు చూసినారా, కనికాకుల పాలు మమ్మల్ని చేసినారా, పెద్దల పాలు మమ్మల్ని చేసినారా, మన బిడ్డ నాదా, ఒక్క ఒక్క మాట అల్లి తూకుండా బిడ్డ ఎడుతున్నారా.
గిట్ల ఒక్క ఒక్క మాట ఇక అల్లించుకుంటా మన బిడ్డ ఎడుతుంది నాదా నాదా. మన ఇంటికి మన బిడ్డ వచ్చి అవ్వను వేడబోతివే అవ్వా, ఓ అవ్వ నీ బిడ్డను వచ్చినవే అవ్వా, ఒకసారి మందలిచ్చి మాట్లాడే అవ్వా, నీ బిడ్డలంటే నీకు లేని ప్రేమ ఉండనే అవ్వా అని మన బిడ్డలు గిట్ల ఒక్కొక్క మాట కోడి కదా పెంట మీద నూకలేరు కోడి ఒక్కొక్క ఇత్తు ఎట్లా బుక్కుతుందో మన బిడ్డలు అల్లించుకుంటా చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తు తెచ్చుకొని చచ్చిపోయిన మన మీద పడి మన బిడ్డలు ఏడుతారు నాదా. అయ్యో అందుకాని ప్రాణనాదా నాదా,
అందుకని ప్రాణనాదా ఓ నాదా,
ఇక ఒక్క కొడుకు తోడనయ్యా ఓ నాదా,
మన ఒక్క కొడుకు తోడనయ్యా ఓ నాదా,
మనకు బిడ్డలు కావాలయ్యా ఓ నాదా,
మనకు బిడ్డలు కావాలయ్యా ఓ నాదా,
బిడ్డలు బతుకుతాను ఓ నాదా.
నేను బిడ్డలుండ బతుకుతానే ఓ నాదా.
కాదని లేదా అంటే ఓ నాదా.
కాదని లేదా అంటే ఓ నాదా.
నీ పాదాల కాడవాడి ఓ నాదా.
నీ పాదాల కాడవాడి ఓ నాదా.
నా ప్రాణం తీసుకుంటా ఓ నాదా.
నా ప్రాణం తీసుకుంటా ఓ నాదా.
ఇక రామ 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 రామ.
రామ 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 రామ.
ఇక రామ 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 రామ.
రామ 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 రామ.
ఇక భార్య అన్న మాటలకు రామ రామ రామ.
హరి అన్న మాటలకు రామ రామ రామ.
ఇక జాలి గుండె తల్లువాని రామ రామ రామ.
రామ రామ రామ.
ఇక గుండెలకు వెల్లువాని రామ.